వెల్కమ్ టు వాచ్ ముందుగా హెడ్ నటి హేముని విచారిస్తున్నా బెంగళూరు పోలీసులు ఫ్రాన్స్ ఓపెన్ క్వార్టర్స్ లో మిర్రా ఎన్రివా రికార్డ్ భక్తుల వ్యవస్థలో మార్పులు బర్డ్ ఫ్లూ H5N2 వేరియంట్ తో తొలి మరణం పదేళ్ళలో పెట్రోల్ డీజిల్ వాహనాలు తొలగిస్తాం నితిన్ గడ్కరీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓవెన్పై ఆస్ట్రేలియా గెలుపు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుట్ట రాజశేఖర్ని పులమలతో కారణంగా సత్కరించిన ధోరణుల టీడీపీ నేతలు తెలుగు రాష్ట్రాల్లో నాలుగు రోజులు వర్షాలు ఓటుపోయేమని సిక్కిపోవాల్సిన పనిలేదు నవీన్ పట్నాయక్ రేపు కేసులో అరెస్ట్ అయిన నటి హేమను బెంగళూరు పోలీసులు కస్టడీలోకి తీసుకుని విచారిస్తున్నారు బెంగళూరులో పాటు డ్రగ్స్ తీసుకున్న అభియోగాలతో ఆమెను సీసీబీ పోలీసులు అరెస్ట్ చేసి బుధవారం అనేకల కోర్టులో హాజపరిచారు ఆమెను ఒకరోజు విచారించేందుకు కోర్టు పోలీసులకు అనుమతి ఇచ్చింది ఇవాళ సాయంత్రం హాజరుచున్నారు ఫ్రెంచ్ ఓపెన్ రికార్డు నెలకొల్పింది పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత గ్రాండ్ స్లామ్ లో సెమీస్ లోకి ఎంట్రీ ఇచ్చిన అత్యంత నిలిచింది పంతొమ్మిది వందల తొంభై ఏడు యుఎస్ ఓపెన్ లో స్వీస్ క్రీడాకారిని మార్టినా హింగిస్ పదహారేళ్ల వయసులో సెమీస్ కు నెలకొల్పారు కాగా ఆండ్రివా సెమీస్ లో జాస్మిన్ ఎదుర్కొనుంది తిరుమల కొండపై గురువారం తగ్గింది వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని ఆరు కంపార్ట్మెంట్ లో మాత్రమే భక్తులు వేచి ఉన్నారు దీంతో శ్రీవారి సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పడుతుందని ఆలయ అధికారులు వెల్లడించారు ఇక బుధవారం శ్రీవారిని అరవై ఏడు వేల మూడు ఇరవై మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది మంది భక్తులు తల్లీలను సమర్పించారు శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ మూడు కోట్ల రూపాయలుగా వచ్చింది ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తిరనుంది కీలక నిర్ణయాలకు సిద్ధమవుతుంది ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థ మార్పులు జరగనున్నాయి భారీ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం వాలంటీర్ల వ్యవస్థ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటుగా వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేయనట్లుగా తెలుస్తుంది జీతం పెంపు నిర్ణయం తీసుకున్నారు వాలంటీర్ల వ్యవస్థ చంద్రబాబు కీలక నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నిర్ణయాల అమలు దిశగా కసరత్తు జరుగుతుంది అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వేతనం పదివేల రూపాయలకు పెంచుతామని హామీ ఇచ్చారు ఇక ఇప్పుడు తాజాగా జరుగుతున్న కసరత్తు మేరకు ప్రతి గ్రామంలో ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటాయని చెబుతున్నారు ఇప్పుడు ఉన్న ఐదు వేల రూపాయల జీతాన్ని పదివేల రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నారు దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి విధి విధానాల్లో ఖరారు చేయనుంది మెక్సికోలో హెచ్ ఫైవ్ నైన్ టూ వేరియన్ బర్డ్ ఫ్లూతో ఒక వ్యక్తి మరణించినట్టు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది ఈ వైరస్ కారణంగా ప్రపంచంలో నమోదైన తొలి మరణం ఇదేనని పేర్కొంది తీవ్ర జ్వరం శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది విరేచనాలు మరియు వాంతులు వంటి లక్షణాలతో ఆసుపత్రిలో చేరిన యాభై తొమ్మిది ఏళ్ల వ్యక్తి ఏప్రిల్ ఇరవై నాలుగు మరణించినట్లు పేర్కొంది దీనిపై తమకు సమాచారం అందిందని మెక్సికో వెల్లడించింది అయితే అతను పౌల్టైన్ జంతువుల చంతుల వద్దకు వెళ్ళినట్లు ఎలాంటి చెప్పింది షార్ట్ బ్రేక్ తీసుకుందాం ప్రపంచ పర్యావరణ సందర్భంగా కేంద్ర మాజీ నితిన్ గడ్కరీ కీలక వ్యాఖ్యలు చేశారు నేను పదేళ్లలో దేశం నుంచి ముప్పై ఆరు కోట్ల డీజిల్ పెట్రోల్ వాహనం తొలగించాలనుకుంటున్నా ప్రస్తుతం ఎలక్ట్రిక్ స్కూటర్లు కార్లు బస్సులు వీటికి ప్రత్యామ్నాయాలుగా మారాయి డీజిల్ వాహనాల్లో వంద రూపాయలు ఖర్చు అయితే ఈ కేవలం నాలుగు రూపాయలు విడు సరిపోతుందని చెప్పారు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో భాగంగా జరిగిన మ్యాచ్ లో ఒమెన్ పై ఆస్ట్రేలియా విజయం సాధించింది తొలుత బ్యాటింగ్ చేసిన కంగారు జట్టు ఇరవై ఓవర్లో ఐదు వికెట్ల నష్టానికి నూట రన్స్ చేసింది ఛేదనలో ఒమెన్ జట్టు నూట ఇరవై ఐదుకి మాత్రమే పరిమితమైంది దీంతో ఆస్ట్రేలియా ముప్పై తొమ్మిది రన్స్ తేడాతో గెలిచింది ఆసిస్ బ్యాటర్ లో భారీ స్కోర్ చేయకుండా అడ్డుకోగల ఒమెన్ ప్రత్యర్థి బౌలింగ్ ను సమర్థంగా ఎదుర్కోలేకపోయింది నంచాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బుడ్డ రాజశేఖర్ ని టీడీపీ నేతలు మర్యాదపూర్వకంగా కలిశారు అనంతరం పూలమాలతో ఘనంగా సత్కరించారు ఈ కార్యక్రమంలో ఏరు మల్లికార్జున ఎక్కంటి సుబ్బారెడ్డి ఎలకపాటి చంచయ్య ఎలకపాటి మరియబాబు రావి కింది సుబ్బరత్నం తదితరులు పాల్గొన్నారు తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా కదలడంతో పలు చోట్ల వర్షాలు పడుతున్నాయి అయితే నైరుతి రాకతో తెలుగు రాష్ట్రాల్లో ఉరువులు మెరుపులతో కూడిన భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది నేడు తెలంగాణలోని పలు జిల్లాల్లో ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది పలు చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తాయని స్పష్టం చేసి గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తాయని పేర్కొంది దాదాపు పాతిక సంవత్సరాలుగా ఒడిశాలో తిరుగులేని నేతగా ఉన్న నవీన్ పట్నాయక్ ఈసారి ఓటమిని చవి చూడాల్సిన పరిస్థితి వచ్చింది ప్రస్తుతం ఆ పార్టీ స్థానంలో బీజేపీ బలమైన రాజకీయ శక్తిగా అవతరించింది ఒడిశాలోని బీజేపీ ఫస్ట్ టైం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది ఐదు టర్మ్ పవర్ లో ఉన్న బిజు జనతా దళ కేవలం యాభై స్థానాల దగ్గర ఆగిపోయింది తాజాగా ఓటమిపై నవీన్ పట్నాయక్ స్పందించారు ఆయన పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయ జీవితంలో గెలుపు ఓటములు సహజమని అన్నారు ఓడిపోయేమని సిగ్గుపడాల్సిన అవసరం ఎంత మాత్రం లేదని చెప్పారు టీవీ వాళ్ళతో బుల్టిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్ వాచ్